పూర్తి స్థాయిలో యంత్రాలను వినియోగించుకుంటూ భద్రతతో కూడిన లక్ష్యాలను సాధించాలని RG3 GM N Sudhakar Rao పేర్కొన్నారు. శనివారం OCP 1 ఉపరితల గని ఆవరణలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో 60 టన్నుల సామర్థ్యం గల 2,80,00,000 విలువ చేసే 5 నూతన డంపర్ యంత్రాలకు పూజలు చేసి ప్రారంభించారు. సందర్భంగా డీజీఎం మాట్లాడుతూ కొత్త యంత్రాలను కొనుగోలు చేయుట కొరకు అనుమతులను మంజూరు చేసిన సంస్థ డైరెక్టర్లకు, సంబంధిత అధికారులకు ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే యంత్రాలను పూర్తి స్థాయిలో వినియోగించుకుని భద్రతతో కూడిన ఉత్పత్తిని సమిష్టి కృషితో పనిచేసి సాధించుకోవాలని తెలిపారు. యంత్రంలో ఏవైతే రక్షణ పరికరాలు అమర్చి ఉన్నాయో వాటిని అవసరం వచ్చినప్పుడు తూచా తప్పకుండా ఉపయోగించి ప్రమాదాలు జరగకుండా చూడాలని తెలిపారు. అలాగే యంత్రంలో చిన్న మరమ్మత్తు పని ఉన్నా త్వరగా రిపేరు చేయించుకోవాలని సూచించారు. జాగ్రత్త చర్యలను తూచా తప్పకుండా పాటించాలని వివరించారు. నిర్దేశిత లక్ష్యాలను సాధిస్తూ సింగరేణిలోనే OCP 1 మొదటి స్థానంలో ఉంటుందని, మున్ముందు కూడా ఇలాగే ఉండాలని కోరారు. కార్యక్రమంలో area engineer P Elisha, project అధికారి Radhakrishna, project engineer R Srinivas, personnel manager Ravinder Reddy, base workshop incharge Satyanarayana, incharge manager Kotaiah, BEML DGM సతీష్లతో పాటు ఇతర అధికారులు, ఉద్యోగులు పాల్గొన్నారు.